Hi friends, happy morning. దూకుడుకి చిరునామా, విజయాలకు మారుపేరు, రన్ మెషిన్, రికార్డుల రారాజు. ఎవరి పేరు చెప్తే ప్రత్యర్థుల గుండెల్లో రైలు పరిగెడతాయో, ఎవరు క్రీజులో ఉంటే ప్రత్యర్థుల గుండెల్లో గుబులు పుడుతుందో అతడే మన విజయ సింధూరం విరాట్ కోహ్లీ. ఎప్పుడూ ఒప్పుకోవద్దురా ఓటమి అనే సందేశాన్ని ఇస్తూ, యువతకు స్ఫూర్తినిస్తూ, చివరి బంతి వరకు విజయం కోసం పరితపించే వ్యక్తి, పోరాడే తత్వం ఉన్న మగధీరుడు, జెర్సీ నెంబర్ 18 కింగ్ కోహ్లీ. ఇక మీరు వైట్ జెర్సీలో కనబడరు అనే వార్త అభిమానులకు కాస్త బాధ కలిగించేదే. కానీ మరికొన్నేళ్ళు బ్లూ జెర్సీలో చూడొచ్చులే అనే అంశం, అనే వార్త అభిమానులకు ఊరటనిచ్చేది. ఇండియాకు ఎన్నో విజయాలను అందించి ఇండియా కీర్తి ప్రతిష్టలను విశ్వవ్యాప్తం చేసిన కింగ్ కోహ్లీ జెర్సీ నెంబర్ 18కు సెల్యూట్. జై హింద్, జై భారత్, జై జవాన్, జై కిసాన్. Thank you.